కార్పొరేషన్ చైర్మన్ గా ఈరోజు ఈ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన వేదికపై ఉన్న పెద్దలందరికీ మరియు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, కూటమి నాయకులకి, అభిమానులకి, మత పెద్దలందరికీ నా అస్సలాము అలైకుం నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు జనాబ్ షేక్ ముస్తాక్ అహ్మద్ గారికి నా ప్రత్యేక అభినందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా మనము నమ్మిన అభివృద్ధి సంక్షేమాన్ని పరుగులు పెట్టించగల ఏకైక విజన్ లీడర్గా, అడ్మినిస్ట్రేషన్ లీడర్ అయిన మన గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సహాయ సహకారంతో మరియు తండ్రికి తగ్గ తనయుడిగా జూనియర్ విజనరీ అయిన విద్యాశాఖ మంత్రి వర్యులు లోకేష్ అన్న గారి సహాయ సహకారంతో మరియు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారంతో, పెద్దల సహాయ సహకారంతో ఈరోజు ఈ యొక్క ఫైనాన్స్ చైర్మన్ ఇవ్వటం మా ముస్లిమ్స్ కి ఎంతగానో ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఎలాగైతే మా ముస్లిమ్స్ అందరూ పార్టీకి వెన్నుదండుగా ఉండి ఈ యొక్క అఖండ మెజార్టీలో మా ముస్లిమ్స్లను ఎంతగానో గెలిపించిన గెలిపించారని ప్రతి ఒక్కరూ అనుకొని, చంద్రబాబు నాయుడు కానివ్వండి, కూటమి ప్రభుత్వం కానివ్వండి అనుకొని మా ముస్లింలు ఎంతగానో ప్రాధాన్యత ఇచ్చి ఈ యొక్క ఫైనాన్స్ మినిస్టర్ని ఇవ్వటం మా ముస్లింలకి గౌరవంగా ఉందని, మా ముస్లిమ్స్ అంటే ఎంత అభిమానమో ప్రేమో ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మన ముస్తాక్ గారు ఎంతో ఎంతో శ్రమించారు, కష్టకాలంలో కూడా పార్టీని తోడుగా ఉన్నారు. అలాంటి మంచి మనసున్న నాయకుడు ముస్తాక్ అహ్మద్ గారిని పార్టీ కూడా గుర్తించి ఈ యొక్క ఉన్నత పదవిని అందించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇంకా ఉన్నత పదవులు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మా ముస్లిమ్స్లకు మా ముస్లింలకి టీడీపీ ప్రభుత్వం అన్నా నారా హమారా టీడీపీ హమారా అని మా ముస్లిమ్స్ గుండెల్లో ఎల్లప్పుడూ ఉంటుంది. ఎందుకంటే మా ముస్లింలు ఆర్థికంగా, రాజకీయంగా, విద్యలో, సామాజికంగా ఎదగాలని ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఎంతగానో ఆసరాగా అండగా ఉంటున్నారు. ఇందాక చెప్పినట్టు మొట్టమొదటిసారిగా సారీ నందమూరి తారక రామారావు గారు ఈ యొక్క ఫైనాన్స్ మినిస్టర్ ఇవ్వటం, ఫైనాన్స్ చైర్మన్ ఇవ్వటం కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా ముస్లింలు ఒక ఆటో డ్రైవర్ గా కానివ్వండి, కూలీలుగా కానీ ఉండకూడదు అని ఒక మంచి మనసుతో మా ముస్లింస్లకు ఆసరాగా అండగా ఉండాలని ఇలాంటి చైర్మన్స్ కూడా ఇవ్వటం జరిగింది. మిషన్ ట్వంటీ ట్వంటీ అంటూ గతంలోనే ఎడ్యుకేషన్ గురించి చెప్పారు. అలాగే మళ్ళీ మిషన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటూ మన పిల్లలు ఒక డాక్టర్ గా, లాయర్ గా, ఇంజనీర్ గా ఉండాలి. మా ముస్లిమ్స్ ముస్లింలకి సంక్షేమ పథకాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కానివ్వండి బాగుండాలి అని ఎంతగానో ఆసరాగా, తోడుగా, అండగా ఉంటున్నారు. మనమందరం చూసాము, గతంలో మా పిల్లల కోసం ఉర్దూ అకాడమీ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు ఏర్పాటు చేశారు. మరి ముఖ్యంగా మా ముస్లింలకు దుల్హన్ పథకాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇమాములకి, మౌజాన్లకి ఆర్థిక సహాయం అందించారు. ఇలాంటి అనేకమైన సంక్షేమ పథకాలు చేశారు. మనమందరం చూడొచ్చు, గతంలో హైదరాబాద్ లో హజ్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు కూడా విజయవాడలో హజ్ కమిటీని పది పదిహేను లక్షల మందికి కూడా ఏర్పాటు చేశారు. నూట అరవై కోట్లతో ఆర్థిక సహాయం అందించారు. ఇలా ప్రతి ఒక్క ముస్లింలకి ఆసరాగా అంటూ చూడొచ్చు. మహిళలు కూడా ఇందాక గౌరవనీయులు పెద్దలు షరీఫ్ గారు చె- ప్రతి ఒక్కటి ఇటు ఎడ్యుకేషన్ లో కానివ్వండి, బిజినెస్ లో కానివ్వండి, ప్రతి ఒక్కటిలో దూసుకుపోతున్నారు. మాకు ఆర్థికంగా బాగుండాలి అని కుట్టి మిషన్స్ కానివ్వండి, స్కిల్ డెవలప్మెంట్స్ కానివ్వండి, ఇలాంటి ప్రతి ఒక్కటి కూడా మా ముస్లింకి రిజర్వేషన్ కల్పించిన గొప్ప మనసున్న నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారిని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందాక చెప్పినట్టు ఈ యొక్క గత